అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Karimnagar Children's Islamic Organisation CIO మట్టిలో చేయి దేశంతో మనసు అన్న నినాదంతో దేశవ్యాప్తంగా పర్యావరణ అనుకూల ఉద్యమాన్ని చేపట్టింది. జూన్ 25 నుండి జూలై 26 వరకు దేశవ్యాప్తంగా పిల్లలు 10 లక్షల మొక్కలను నాటడం మరియు వాటిని సంరక్షించే బాధ్యతను తీసుకోవడం జరుగుతుందని సిఐఓ బాధ్యులు తెలిపారు. ఈ మేరకు జూన్ 7, 2025 రోజున జమాతే ఇస్లామీ హింద్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో సిఐఓ విద్యార్థిని విద్యార్థులు సయ్యద్ ఆషిమా ఫాతిమా, మహమ్మద్ అష్రఫ్, అర్ఫా ఖాన్, రిదా మోవోష్ మరియు సహర్ష్ ఖాన్ మాట్లాడుతూ సిఐఓ పిల్లల మనోవికాసానికి ఇస్లామియా విలువల ఆధారంగా ఏర్పాటైన జాతీయ వేదిక అని, ప్రకృతిని ప్రేమించాలనే విద్య చిన్నప్పటి నుంచే ఇవ్వాలనే పిల్లలకు సరైన మార్గదర్శనం చేస్తుందని అన్నారు. ఈ సందర్భంగా సిఐఓ బాధ్యులు మాట్లాడుతూ ఈ ఉద్యమం గణాంకాల కోసం కాదని, ఇది పిల్లల నాయకత్వంలో భూమిని రక్షించుకోవడానికి ప్రారంభమైన మిషన్ అని, ప్రతి ఒక్క పిల్లవాడు ఒక మొక్క నాటి దాన్ని పెంచితే దేశవ్యాప్తంగా 10 లక్షల చెట్లు పెరుగుతాయని అన్నారు. ఇది మన దేశాన్ని పచ్చగా, మన భవిష్యత్తును సురక్షితంగా మారుస్తుందని, ఇందుకోసం ప్రతి ఒక్కరూ సహకరించాలని పిలుపునిచ్చారు. ఇప్పుడు కార్యక్రమాన్ని మనం చూద్దాం.
వబరకాతుహు. నా పేరు రిదా మహవిష్. నేను సిఐఓ క్లాస్ స్టూడెంట్. మా సిఐఓలో ఒక ముహిం జరుగుతున్నాయి, Hand in soil, heart with India. పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరు పాత్ర చాలా ముఖ్యం. మన చుట్టూ ఉన్న ప్రకృతిని, సహజ వనరులను కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలి. ఇందులో భాగంగా చెట్లను నాటడం, రీసైకిలింగ్ చేయడం, నీటిని పొదుపుగా వాడడం, వ్యర్థాలను తగ్గించడం వంటి చిన్న చిన్న పనులు చేయడం ద్వారా పర్యావరణాన్ని పరీక్షించవచ్చు. విద్యుత్ ఆదా చేయడం, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడం, సౌరశక్తి, బయోడిగ్రేడబుల్ ఉత్పత్తులను ఉపయోగించడం, ఇలాంటి చిన్న చిన్న మార్పులను మన జీవశైలిలో చేయడం ద్వారా పర్యావరణను పరీక్షించడంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషించవచ్చు.
రహమతుల్లాహి వబర్కాతు. నా పేరు మొహమ్మద్ అబ్దుల్ రెహమాన్. నేను కరీంనగర్ నుండి సిఐఓ స్టాఫ్. సిఐఓ అంటే చిల్డ్రన్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్. సిఐఓ అంటే చిల్డ్రన్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్. సిఐఓ నుండి ఒక కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాము. అది ఏమి అంటే చెట్లు నాటడం, భారత్ని ప్రేమించడం. మన భూమి వేడి పెరిగింది, చెట్లు తక్కువ అవుతుంది, వానలు తగ్గిపోయింది, పరిశుభ్రమైన గాలి తగ్గిపోయింది.
కాబట్టి మనం ప్రకృతికి అందరూ చెట్టు నాటడం. ఈ ప్రోగ్రాంలో పాఠశాల, మదర్సా, మస్జిద్, పార్క్ చెట్టు నాటడం, స్కూల్స్లో గ్రీన్ పోర్ట్లెట్ చేయడం, చెట్టు ప్రకృతిగా వచ్చి poster, speeches, posters, awareness programs చేయాలి. మనం అందరం కలిసి చెట్టు నాటి ప్రకృతికి.
रहमतुल्लाहि व बरकातुहू। मेरा नाम सैयदा शिमा फातिमा है। मैं हूँ CIO student Mukarrampura Karimnagar से। आज मैं आपके सामने एक ज़रूरी टॉपिक पे कुछ बात करने आई हूँ। माहौल के तहफ़्फ़ुज़ में मेरा किरदार, my role in protecting the environment। इससे पहले कि मैं ये बताऊँ कि माहौल के तहफ़्फ़ुज़ में मेरा क्या किरदार है, हमें ये समझना होगा हमारा एनवायरनमेंट क्यों ख़राब हो रहा है। आज हम सब देख सकते हैं कि global warming, pollution, climate change की वजह से हमारा एनवायरनमेंट ख़राब हो रहा है। इसकी मेन वजह है गाड़ियों और फैक्ट्री से निकलने वाला धुआं हमारे सांस के ज़रिए जिस्म में दाखिल होता है और नई बीमारियां पैदा करता है। ग्रीन हाउस गैसेस, क्लोरोफ्लोरोकार्बन हमारे एनवायरनमेंट में बढ़ रही है, जो गर्मी को रोकती है, जिसके कारण ग्लोबल वार्मिंग हो रही है। ग्लोबल वार्मिंग की वजह से ओजोन लेयर डिप्लीशन हो रहा है। ये ओजोन लेयर हमें सूरज की किरणों से प्रोटेक्ट करता है और जिसकी वजह से कैंसर जैसे बीमारियों से हम दूर रहते हैं। ग्लोबल वार्मिंग की वजह से ग्लेशियर्स पिघल रहे हैं, सी लेवल बढ़ रहा है और ड्रॉट्स और फ्लड्स आ रहे हैं। डिफॉरेस्टेशन, ट्रीज हमें ऑक्सीजन देते हैं और कार्बन डाइऑक्साइड अब्जॉर्ब कर लेते हैं। अगर ट्रीज काट देंगे, कार्बन डाइऑक्साइड का लेवल बढ़ जाएगा और हमारा एनवायरनमेंट ख़राब होगा। Now the question is, what is my role in protecting the environment? हमें ज़्यादा से ज़्यादा दरख्त लगाने चाहिए, सोलर पैनल्स और LED lights का इस्तेमाल करना चाहिए। रेफ्रिजरेटर ख़रीदते वक्त 5 स्टार रेटिंग वाला रेफ्रिजरेटर ख़रीदना चाहिए, जो इलेक्ट्रिसिटी का कंजम्पशन कम हो। गाड़ियों में पेट्रोल या डीजल की जगह CNG gas, compressed natural gas use करना चाहिए। इसीलिए जमात इस्लामी हिंद चिल्ड्रन इस्लामिक ऑर्गेनाइजेशन ने एक ग्रीन मिशन लॉन्च किया है। इसमें 1 मिलियन ट्रीज प्लांट करने का। 25 जून से 25 जुलाई तक हम सारे बच्चे पेड़ लगाएंगे और हमारे देश को आज़ादी दिलाएंगे पोल्यूशन से। Hands in soil, hearts with India, CIO Plantation Drive 2025. Let's make it successful. There is no planet B. Let's protect it what one we have. जज़ाकल्लाह। रहमतुल्लाहि व बरकातुहू। मेरा नाम सैयदा मिसरा फातिमा है। मैं CIO
Student Mukrampura Karimnagar से। आज मैं आपके सामने एक ज़रूरी टॉपिक पर बात करने आई हूँ, जिसका नाम है माहौल के तहफ़्फ़ुज़ में मेरा किरदार। माहौल, एनवायरनमेंट यानी हमारे आसपास का माहौल, हवा, पानी, दरख्त, जानवर, ये सब अल्लाह ताला की एक खूबसूरत नेमत है। इसे साफ रखना हमारी जिम्मेदारी है। लेकिन आज लोगों ने दरख्तों को काट कर, कचरा फैलाकर और प्लास्टिक का इस्तेमाल करके इस खूबसूरत माहौल को ख़राब कर दिया है। मुझे इस बचपन से ही समझाया गया है कि अगर हम एनवायरनमेंट का ख्याल नहीं रखेंगे तो बीमारी बढ़ेगी और तब टेम्परेचर बढ़ेगा, पोल्यूशन बढ़ेगा और बारिश बहुत कम होगी। मैं अपने दोस्तों को भी ये बातें बताती हूँ कि ये छोटे छोटे जिम्मेदारियाँ निभाने से हमारे एनवायरनमेंट की हिफाजत आसान हो सकती है। अब सवाल ये है कि एनवायरनमेंट के प्रोटेक्शन के लिए हमें क्या करना होगा? हमें ज़्यादा से ज़्यादा पेड़ लगाने होंगे, कचरा हमेशा डस्टबिन में फेंकना होगा, प्लास्टिक का इस्तेमाल बंद करना होगा, अपने स्कूल और घर को साफ रखना होगा और बिजली का इस्तेमाल कम करना होगा। Hands in Soil, Hearts with India, CIO Plantation Drive 2025. Let's make it successful. Let's plant more and more trees. Jazakallah.
వబరకాతు. నా పేరు మొహమ్మద్ అష్రఫ్. నేను సిఐఓ స్టూడెంట్. నేను ఈరోజు సేవ్ నేషన్ సేవ్ హ్యుమానిటీ గురించి చెప్పబోతున్నాను. సేవ్ నేషన్, దేశాన్ని కాపాడడం అంటే కేవలం భౌగోళిక సరిహద్దులు కాపాడడం మాత్రమే కాదు. దేశాన్ని కాపాడడం అంటే యువత, విద్య, ఆర్థిక అభివృద్ధి మరియు పర్యావరణ పరిరక్షణ మరియు సామాజిక ఐక్యత ముఖ్యమైనవి. పర్యావరణం దెబ్బతినడం వల్ల మనకు అనేక సమస్యలు వస్తాయి. ఆరోగ్య సమస్యలు, ఆహార కొరకు సమస్యలు వస్తాయి. ఈ సమస్యలను నివారించడానికి మనం చెట్లను నాటాలి. స్లోగన్: జాతిని కాపాడడం అంటే దేశాన్ని అభివృద్ధి చేయడం. Save humanity. Humanity అంటే మానవత్వం. మానవత్వం అంటే జాలి, దయ, ప్రేమ, ఈ ప్రతి ఒక్కరికి ఉండాలి. మానవత్వం మనల్ని మనుషులుగా మారుస్తుంది. మానవత్వం అనేది మనల్ని ఇతరులకు సహాయం చేయాలి మరియు కలిసిమెలిసి ఉండాలని నేర్పిస్తుంది. మనం మన మానవత్వం అనేది మన అందరికీ ఉండాలి. మానవత్వం మన జీవితాల్లో ఒక ముఖ్యమైన భాగం. స్లోగన్: ఆకలితో ఉన్నవాడికి గుప్పెడంత అన్నం, ఆపదలో ఉన్నవాడికి కొంచెం సహాయం. ఇదే మానవత్వం. Thank you.
Warahmatullahi wabarakatuh. My name is Sarish Khan. I am a member of CIO Children Islamic Organization. CIO is an organization that works for education and training of children. The purpose of this organization is to make them live their lives according to the correct beliefs and pure methods.
To make them obedient to the parents, respectful, thankful and helpful in household matters, to make them individuals in the society. CIO includes the children from 5 to 13 years. The aim is to develop a balanced personality and to make them a excellent Muslim and responsible citizen of nation India. Through CIO, children are learning good manners, ethics of life, stories, duas, supplication and more. This is bringing a positive change in children. Therefore, I request all of you to ensure your children to attend CIO classes regularly, which are being conducted every Sunday at nearby centers in every area. Jazakallahu khair.
My name is Muhammad Saad Hussain, CIO Star from Karimnagar. Children Islamic Organization is a national platform dedicated to holistic development of the children. We dedicated to holistic development of the children. We are thrilled to announce our new exciting mission, Hands in Soil, Hearts with India. Our planet is getting hotter with fewer forests, trees and clean air. But we believe that children like us can bring back the green. By planting more trees, we nurture not only nature, but our nation and environment. Our campaign activities include planting trees near home, park, madrasas, masjid, etc. Nature walk to learn about plants and environment, nationwide competitions like essay writing, poster designing, slogan writing. We invite every citizen of India to join us at this historic moment. Together let's grow plants and hope for a green future. Thank you.
నా పేరు సిద్రా సర్ఫరాజ్. నేను కరీంనగర్ నుండి సిఐఓ స్టార్ను. సిఐఓ అంటే చిల్డ్రన్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్. సిఐఓ పిల్లల విభాగం. సిఐఓ నుండి కార్యక్రమం ప్రారంభించబడుతున్నాం. మన భూమి వేడి పెరుగుతుంది, చెట్లు తక్కువ అవుతున్నాయి, వానలు తగ్గిపోతున్నాయి, పరిశుభ్రమైన గాలి తగ్గిపోతుంది. కాబట్టి మనం చెట్లను నాటి ప్రకృతిని అందంగా మార్చవచ్చు. చెట్లు నాటడం వలన మన ప్రకృతిని, దేశాన్ని, ప్రపంచాన్ని కాపాడవచ్చు. అందుకోసం ఈ కార్యక్రమంలో మేము పాఠశాలలో, మసీద్లో, పార్క్లో, ఇండ్ల వద్ద చెట్లు నాటడం, పాఠశాలలో గ్రీన్ ప్లేట్ చెప్పడం, పరిశుభ్రమైన ప్రకృతి ప్రదర్శనలు చేయడం, వ్యాస రచన, స్పీచ్లు, పోస్టర్ మేకింగ్, స్లోగన్ రాయడం వంటి ప్రోగ్రాంలు చేస్తున్నాం. రండి, మనం అందరం కలిసి చెట్లు నాటి ప్రకృతిని కాపాడుదాం. ధన్యవాదాలు. Hands in soil, hearts with India.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe TD NEWS KNR. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. Atom classes, coaching and tuitions, housing board చౌరస్తా, కరీంనగర్.